Team India vice captain Hardik Pandya విడాకుల వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. చాలా పేద కుటుంబం నుంచి క్రికెట్లో తమ నైపుణ్యం చూపించడం ద్వారా పాండ్యా సోదరులు ఎదిగారు. టాలెంట్తో పాటు బ్రాండ్ ఇమేజ్ను పెంచుకుని ఆర్థికంగానూ స్థిరపడ్డారు. ఆరేళ్ల క్రితం తను ప్రేమించిన సెర్బియా మోడల్ నటాషా స్టాంకోవిచ్ను నాలుగేళ్ల క్రితం పెళ్లి చేసుకున్నాడు హార్దిక్ పాండ్యా. అయితే ఇప్పుడు వారిద్దరి మధ్య ఏర్పడిన విభేదాల కారణంగా విడాకులు తీసుకోవాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఇందుకోసం నటాషా భారీగా భరణాన్ని ఆశిస్తున్నారు. భారతీయ వివాహ చట్టం ప్రకారం తనకు తన బిడ్డకు కలిపి పాండ్యా ఆస్తిలో డెబ్బై శాతం భరణంగా ఇవ్వాలని ఆమె డిమాండ్ చేస్తున్నారట. ఇదే విషయాన్ని ఆమె తరపు లాయర్లు కూడా పాండ్యా కుటుంబం ముందు ఉంచారట. హార్దిక్ పాండ్యా పేరు మీద ప్రస్తుతం నూట అరవై కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. వీటిలో డెబ్బై శాతం అంటే దాదాపుగా నూట పన్నెండు కోట్ల రూపాయలు ఇప్పుడు భరణంగా హార్దిక్ పాండ్యా తన భార్య నటాషాకు చెల్లించాల్సి ఉంటుంది. సెర్బియా మహిళ కావడంతో అక్కడి చట్టాల ప్రకారము ఆమె భరణాన్ని అడుగుతున్నట్లు తెలుస్తోంది. విడాకులపై ఈ ఇద్దరు అధికారిక ప్రకటన చేయకపోయినా నటాషా ఆమె బాయ్ ఫ్రెండ్తో బయట కనిపిస్తుండడంతో ఇప్పుడు ఈ ఊహాగానాలకు మరింత ఊతమిచ్చినట్లయింది.